బాబోయ్, ఒరు భగవంతుడా, నన్ను ఇలాంటి పరిస్థితులు ఇరికిస్తావేంటి? ఇప్పుడు దీన్ని తెలిస్తే కాలు.
ఏం బాబు ముసుకేసుకొచ్చావు?
అది అంటే నాకు సెంటు వాసన పడదండి.
ఏంటే ఎవరికి టెక్స్ట్ చేస్తున్నావు?
మా హబ్బీకి టెక్స్ట్ చేస్తున్నా.
ఇంతకీ మీ హస్బెండ్ ఏం చేస్తుంటాడు?
My Raja is very busy you know, and తను తన ఫ్రెండ్స్తో ఒక స్టార్టప్ ప్లాన్ చేస్తున్నాడు. You know what, they are investing five crores.
Sorry, అంటే పొలమారిందండి, ఎవరో తలుచుకున్నారు.
నువ్వెందుకు నవ్వుతున్నావు?
ఆహా, ఎవరు తలుచుకుంటున్నారో? ఇంతకీ నీకు పెళ్ళైందా?
యా, ఒకసారి అయింది.
డ్రైవర్స్ జోకులేంటే?
అదేంటి మేడం, డ్రైవర్స్తో జోక్స్ వేయకూడదా? అంటే డ్రైవర్స్తో సరదాగా ఉండకూడదా? డ్రైవర్స్ మనుషులు కాదా?
ముసుగు కట్టుకుని ముష్కర్లా ఉన్నావు, నీతో మాకు జోకులేంటి? ముందు పోనీ.
అవును మేడం, నాతో మీకు జోకులేంటి? సర్లే కానీ మేడం, అది ఇందాక మీ హస్బెండ్ గురించి చెప్తున్నారు కదా, స్టార్టప్ ఫైవ్ క్రోర్స్ బాగా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఒకసారి చెప్పరా?
Yes, he is very busy and తను వారానికి రెండు రోజులు మాత్రమే నాతో గడుపుతాడు తెలుసా?
అయితే మిగతా రోజులు ఎవరితో ఉంటాడు?
బెంగళూరులో ఉంటున్నాడు. ఏ, నువ్వు మాటి మాటికి ఎందుకు నవ్వుతున్నావు?
అంటే వెనకాల మీ ఆయన గురించి జోకులు ఎత్తుంటే నవ్వొచ్చింది మేడం, సారీ.
నవ్వొస్తుందా? వసే నీ ఫోన్ ఇవ్వే, ఫోన్ ఇవ్వు, వీటికి జీరో రేటింగ్ ఇస్తాను. వి రాజేశ్వరరావు అంటే రాజానా?
ఏంటిది ఫోన్ తీసి అలా చూసేస్తుంది?
నీ పేరు రాజానా?
మేరా నామ్ రాజా నహీ కాజా.
తాపేశ్వరం కాజానా కాకినాడ కాజానా?
हमारा नाम काजा वली, सन ऑफ शेख वली, टोली चौकी में हमारा गली, परसों मेरे चली को పెళ్ళి.
నీ ఆప్తావా నీ లొల్లి? నీ పని చెప్తా. ఎవరో ఫోన్ చేస్తున్నట్టున్నారు చూసుకో.
మేడం, మీకు ఇంత కూడా ఇంగిత జ్ఞానం లేదా? డ్రైవింగ్ చేస్తూ ఫోన్ మాట్లాడడం తప్పు, డ్రైవర్ చేత ఫోన్ మాట్లాడచ్చు, నా నై సేఫే కుదాగవా. అయినా మీది డ్రైవర్తో మాట్లాడండి మేడం, మీరు సుప్సప్గా కామ్గా కూర్చోండి.
నీకిలా కాదు, నీ పనుందాగు. ఎవరో మెసేజ్ చేస్తున్నట్టున్నారు చూసుకో.
మేడం, మాది కాయలు మాది రక్తాయే, మీకి ఎందుకు హే? మీది డెస్టినేషన్ వచ్చింది, మీది దిగితే మాది పోతాయి.
ఎంతైంది?
Madam two hundred and forty seven.
బాబు ముసుగువేరా, తీసుకో.
మేడం మాది దగ్గర ఐదు వందలు చిల్లరలేదు.
పర్లేదు, సాయంత్రం మందుకి సిగరెట్లు పనికొస్తుంది, ఉంచుకో.
శుక్రియా మేడం, మాది పెళ్ళం కన్నా మీది చాలా బాగుంది. ఇవాళ రెండు వందల యాభై లాభం, సాయంత్రం స్టఫ్ కడుక్కోవాల్సిన అవసరం లేదు. ఏం పర్లేదు, ధైర్యంగా ఎత్తచ్చు. స్వాతి, ఇందాక బాతులో ఉన్నాను చెప్పా.
చిల్లర మిగిలిందని సంతోషపడుతున్నారా డ్రైవర్ గారు?
చిల్లరా?
పోన్లే, ఆ మొహానికి కర్చీఫ్ కట్టుకొని మంచి పని చేసావు.
Thank you.
లేదంటే నా ఫ్రెండ్స్ ముందు పరువు పోయేది. సాయంత్రం ఇంటికి వస్తావు కదా, నీకుంది, నీకు మామూలుగా ఉండదు. చెప్తా, బాయ్.
కనిపెట్టేసింది, దొరికేశాను బాబాయ్.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.